నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to global roundup. United Arab Emirates ను భారీ వర్షాలు ముంచెత్తాయి. మంగళవారం కురిసిన వానలకు ప్రధాన రహదారులు వీధుల్లోకి నీరు చేరింది. దుబాయ్ వ్యాప్తంగా రోడ్లపైన వాహనాలు చిక్కుకుపోయాయి. తీవ్ర గాలుల తాకిడికి నిత్యం రద్దీగా ఉండే దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. దేశవ్యాప్తంగా పాఠశాలలను మూసివేశారు. చాలా మంది కార్మికులు ఇళ్ల వద్దనే ఉండిపోయారు. మరోవైపు పొరుగునున్న ఒమన్లో కురిసిన భారీ వర్షాలకు మృతుల సంఖ్య 18కి చేరగా మరికొంతమంది జాడ తెలియకుండా పోయారు. బహ్రెయిన్, ఖతార్, సౌదీ అరేబియాలోనూ వర్షం పడింది. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసిన ఇరాన్పై అమెరికా మరికొన్ని కఠినమైన ఆంక్షలు అమలు చేయనుంది. రానున్న రోజుల్లో ఇరాన్ను లక్ష్యంగా చేసుకుని అమెరికా అనేక రకాల ఆంక్షలు విధించనుందని వైట్ హౌస్ జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివన్ పేర్కొన్నారు. తమ మిత్ర దేశాలు, భాగస్వామ్య దేశాలు సైతం ఇరాన్పై ఆంక్షలు విధించాలని అమెరికా ఆశిస్తుందన్నారు. ఇరాన్ మిసైల్స్, డ్రోన్ ప్రోగ్రాం లక్ష్యంగా ఈ నూతన ఆంక్షలు ఉండనున్నాయి. భూమిపైనే కాకుండా భూమి వెలుపల ఎదురయ్యే ముప్పును సమర్థంగా ఎదుర్కొనేందుకు అమెరికా సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా ప్రపంచంలోనే తొలిసారిగా ఆ దేశ వింగ్ స్పేస్ ఫోర్స్ భూకక్షలో సైనిక విన్యాసాలను నిర్వహించనుంది. ఈ మేరకు అమెరికా స్పేస్ ఫోర్స్ ఇటీవల Rocket Lab National Security True Anomaly అనే పేరుతో ప్రైవేట్ అంతరిక్ష కంపెనీలతో ఒప్పందం చేసుకుందని స్పేస్ సిస్టమ్స్ కమాండ్ పేర్కొంది. విక్టస్ హేస్ అని పేరు పెట్టిన ఈ మిషన్ను 2025లోగా అమలు చేసే అవకాశం ఉంది. బ్రిటన్లో స్మోకింగ్ బ్యాన్ బిల్లుపై ప్రధాని రిషి సునాక్ వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. 2009 తర్వాత పుట్టిన వారికి పొగాకు ఉత్పత్తులు అమ్మడాన్ని నిషేధించే చట్టాన్ని తేవాలని సునాక్ గతేడాదే ప్రతిపాదించారు. ఏప్రిల్ 16న దీనికి సంబంధించిన బిల్లును హౌస్ ఆఫ్ కామన్స్ లో ప్రవేశపెట్టారు. అయితే సునాక్ సొంత పార్టీ కన్జర్వేటరీ ఎంపీల్లో కొందరి చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. మాజీ ప్రధానులు లిజ్ ట్రుస్, బోరిస్ జాన్సన్లు కూడా దీనిపై వ్యతిరేకతతో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ చట్టం అమలు చేయడం అంటే ప్రజల ఇష్టాయిష్టాలను నియంత్రించడం అనేది వారి వాదన. ప్రపంచవ్యాప్తంగా రొమ్ము క్యాన్సర్ ముప్పు ముంచుకొస్తోందని లానెస్ట్ కమిషన్ తాజాగా హెచ్చరించింది. 2040 నాటికి ఏడాదికి 10 లక్షల రొమ్ము క్యాన్సర్ మరణాలు సంభవించే అవకాశం ఉందని తెలిపింది. 2020 నుంచి ఈ వ్యాధి విస్తృతి తీరును సంస్థ విశ్లేషించి ఈ నిర్ధారణకు వచ్చింది. అదే ఏడాది 6,85,000 మంది మహిళలు దీనివల్ల ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. అప్పటికి ముగిసిన 5 ఏళ్లలో 78 లక్షల మంది మహిళలకు రొమ్ము క్యాన్సర్ సోకిందని వివరించింది. ప్రపంచవ్యాప్తంగా 75 ఏళ్ల వయసు వచ్చేసరికి ప్రతి 12 మంది మహిళల్లో ఒకరు సగటున ఈ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు ఈ సంస్థ వెల్లడించింది. 2020లో ఇటువంటి బాధితుల సంఖ్య 23 లక్షలు కాగా 2040కి 30 లక్షలకు పెరుగుతాయని ఆందోళన వ్యక్తం చేసింది.